కోర్టులో ఉద్యోగాలకు నేటి నుంచి పరీక్షలు, అభ్యర్థులకు కీలక సూచనలు. జిల్లా కోర్టు ఉద్యోగాల పరీక్షలు ప్రారంభం, అభ్యర్థులు గమనించాల్సిన అంశాలు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆధ్వర్యంలో వివిధ జిల్లా కోర్టుల్లో ఖాళీగా ఉన్న stenographer grade -3, junior assistant, typist, examiner, field assistant, copyist, process server, driver, record assistant, office subordinate పోస్టుల భర్తీకి బుధవారం నుంచి పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఈ పరీక్షలు ఆగస్టు 24వ తేదీ వరకు జరుగుతాయి. ఈ విషయాన్ని జిల్లా ప్రధాన న్యాయాధికారి భీమారావు ఒక ప్రకటనలో తెలిపారు. కీలక మార్గదర్శకాలు. అభ్యర్థులు పరీక్షా కేంద్రానికి సకాలంలో చేరుకోవాలని, పరీక్ష ప్రారంభం కావడానికి 15 నిమిషాల ముందు గేట్లు మూసివేస్తారని, ఆ తర్వాత ఎవరినీ అనుమతించబోమని ఆయన స్పష్టం చేశారు. అభ్యర్థులు తమ వెంట హాల్ టికెట్తో పాటు ఏదైనా గుర్తింపు కార్డును తప్పనిసరిగా తీసుకువెళ్లాలి. హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవడంలో లేదా ఇతర సమస్యలు ఎదురైతే అభ్యర్థులు 0863237252 నంబరుకు ఫోన్ చేయాలని లేదా helpdesk.hc.app@aij.gov.in mail ద్వారా సంప్రదించాలని సూచించారు. ఈ పరీక్ష కంప్యూటర్ ఆధారితమైనదని, ఇదే తుది పరీక్ష అని, మౌఖిక పరీక్ష ఉండదని తెలిపారు. అయితే స్టెనోగ్రాఫర్ గ్రేడ్ -3, టైపిస్ట్, కాపీయిస్ట్ మరియు డ్రైవర్ లైట్ వెహికల్ పోస్టులకు మాత్రం స్కిల్ టెస్ట్ ఉంటుందని, ఎంపికైన వారికి ఈ సమాచారం తర్వాత తెలుపుతామని ఆయన పేర్కొన్నారు.